Manrobo headlines. హైదరాబాద్లోని కుమారి ఆంటీ ఫుడ్ స్టాల్ వద్ద ప్రముఖ బాలీవుడ్ నటుడు సోనూసూద్ సందడి చేశారు. చిత్రీకరణలో భాగంగా హైదరాబాద్ వచ్చిన ఆయన కుమారి ఆంటీ ఫుడ్ స్టాల్ను సందర్శించి ఆమె కుటుంబ సభ్యులతో మాట్లాడారు. సాధారణ కుటుంబం నుంచి వచ్చి ఫుడ్ స్టాల్ పెట్టుకొని అసామాన్య గుర్తింపు తెచ్చుకున్న కుమారి ఆంటీని సోనూసూద్ అభినందించారు. స్వయంగా ఆమెకు భోజనం వడ్డించారు. తన ఫతేహ్ చిత్రానికి సెలబ్రిటీగా రావాలని సోనూసూద్ కుమారి ఆంటీని ఆహ్వానించారు.
तो कुमारी आंटी के हाथ का वेज भी है, नॉन वेज भी है। मैं तो वेजिटेरियन हूँ। और कुमारी आंटी, कितने का एक प्लेट?
Veg 80 rupees.
Veg 80 rupees और non veg?
Non veg 120 rupees.
120 rupees. तो भैया, मैं तो 80 रुपीज वाला कस्टमर हूँ। तो जो 80 रुपीज का वेजिटेरियन है, मेरे लिए कितने का डिस्काउंट है?
ఫ్రీ.
फ्री। आज तो लॉटरी लगे हमारा यार आंटी, कुमारी आंटी। अगर आप फ्री बोलोगे तो मैं हर रोज आएगा खाने के लिए। चलेगा?
మీరు ఎంతో మందికి హెల్ప్ చేస్తున్నారు. మీరు ఎంతో మంది కంటే ఎంతో మందికి. నేను మీకు అసలు ఎంత పెట్టినా తక్కువ అవుతుంది, ఎందుకంటే మీరు అంతమందికి హెల్ప్ చేస్తున్నారు కాబట్టి. మీరు నాకు కష్టం వచ్చినప్పుడు కూడా మీరు అలా ఫోన్ చేసి నాకు అలా ఓదార్పు చెప్పినప్పుడు కూడా నాకు చాలా సంతోషం అనిపించింది. Thank you sir.
Thank you so much.